అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మీకు ఇవాళ ప్రపంచంలోనే రెండవ జగజ్జనని అమ్మవారి ఆలయాన్ని చూపించబోతున్నాను. ప్రపంచంలో హిమాలయ పర్వత ప్రాంతంలో తప్ప మరెక్కడా ఇలాంటి ఆలయం ఉండదండి. మరి ఇలాంటి ఆలయం ఎక్కడ ఉంది అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి అక్కడికి ఎలా వెళ్ళాలి, ఆ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలేంటి అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఆ యొక్క ఆలయ విశేషాల్ని చూడండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. సరేనా? పదండి మరి.
om sri matre namaha. మనమిప్పుడు nandyal పట్టణములో వెలసినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారి ఆలయానికి వెళుతున్నామండి. ఈ జగజ్జనని దేవాలయము ప్రపంచంలోనే రెండవది అంటే ఏమాత్రము అతిశయోక్తి కాదు. ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా nandyal పట్టణం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని nandyal జిల్లా nandyal పట్టణంలోని జగజ్జనని నగర్లో జగజ్జనని అమ్మవారు కొలువై ఉన్నారు. విశేషమైనటువంటి ఈ అమ్మవారి గురించి ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందామండి. మనమిప్పుడు నా మిత్రుడు రసూల్తో కలిసి నేను బైక్ మీద అమ్మవారి ఆలయానికి వెళుతున్నానండి. ఇవి nandyal పట్టణంలో ఉన్నటువంటి దారులు. అయితే మనం జగజ్జనని అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళడానికి ప్రధానమైనటువంటి రహదారుల్లాగా ఉండవండి. కాస్త సందుగొందుల్లో మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎంత సందుగొందుల్లో వెళ్ళినప్పటికీ అమ్మవారిని దర్శించేసరికి మనసంతా ప్రశాంతంగా చాలా ఇదిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇంత చిన్నని సందుల్లో నుంచి మనం ఈ ఆలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. జగజ్జనని అమ్మవారి గురించి మనం కార్తీక కార్తికేయ పురాణాల్లో చాలా పురాణాల్లో మనం తెలుసుకొని ఉంటామండి. ఈ అమ్మవారికి భర్త అనేటువంటి శక్తి ఈ సృష్టిలో ఎక్కడా లేదు. తన ఇచ్ఛానుసారంగా భర్తగాను భార్యగాను రూపాంతరం చెందుతూ ఉంటుంది. తన నుంచి వచ్చిన అంశ మూర్తులకే భర్త అనేటువంటి శక్తి ఉంటుంది. పార్వతికి శివుడు, లక్ష్మికి విష్ణువు, సరస్వతికి బ్రహ్మ ఇలా ఉంటారు. ఈ అమ్మవారు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క రూపంలో వెలుస్తూ ఉంటుంది. కనుక ఈ అమ్మను మహామాయ, యోగమాయ, ఆది పరాశక్తి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాకపోతే జగత్తునంతా సృష్టించినటువంటి తల్లి కాబట్టి జగజ్జనని అనే పేరు ప్రతి ప్రత్యేకమైనదిగా చెబుతారు, ప్రసిద్ధమైనదిగా చెబుతారు. ఇదేనండి మీరు చూస్తున్నటువంటి జగజ్జనని అమ్మవారి ఆలయము. ఇంకా నిర్మాణ దశలోనే కొనసాగుతూ ఉందండి. గమనిస్తున్నారు కదా మీరు.
ఈ ఆలయం ఎంతో ప్రత్యేకమైనది, మరెంతో ప్రశస్త్యమైనదండి. ఇక్కడ ఎన్నో సదాచారాలు, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలతో కలిసి ఉంటుందండి. ఇక్కడికి ఎవరు లోపలికి మొబైల్ ఫోను తీసుకొని వెళ్ళరాదు. మరీ ముఖ్యంగా ఫోటోలు తీయడం కానీ, వీడియోలు తీయడం కానీ ఈ ఆలయం లోపల ఎవ్వరూ చెయ్యరాదు. ముందే మనం బయట మన మొబైల్ ఫోన్లను అక్కడ పెట్టి ఉచితంగా వాళ్ళు అక్కడ తీసుకుంటారండి, పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మన పాదరక్షలని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి. ఈ పాదరక్షలకు ఒక్కొక్కరికి జతకు ఐదు రూపాయలు తీసుకుంటారు మనిషికి. అలాగే ఇక్కడ అద్భుతమైన గోశాల కూడా మనం చూడొచ్చండి కిందనే. అదిగో ఇక్కడ అమ్మవారికి సమర్పించడానికి రకరకాల పూలు ఉన్నాయి. మీరు గమనించినట్లయితే ఆ పక్కనే అద్భుతమైనటువంటి గోశాల ఉందండి. మీరు గమనిస్తున్నారు కదా, ఇది చెప్పులు పెట్టుకునే స్థలం అండి. ఇక్కడ మనం చెప్పులు పెట్టుకొని అలా మెట్ల ద్వారా పైకెక్కుతూ ఆ పక్కన ఉన్నటువంటి పైన బిల్డింగ్కు వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా మనం గమనించినట్లయితే ఇదేనండి ఈ యొక్క గోశాల. ఎన్నో గోవులున్నాయి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఈ జగజ్జనని అమ్మవారి ఆలయము. మీరు ఎప్పుడైనా nandyalకు వెళితే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ ప్రతి ఒక్కరి చేత కుంకుమార్చనలు చేయిస్తారు. ఇక్కడ ఎవరు ఎక్కడ ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగరండి. అన్నీ ఉచితాను రీతిలో మన ఇష్టం. మనకు ఒకవేళ అమ్మవారికి మనం ఏమైనా సమర్పించాలనుకుంటే కానుకలుగా నగదు రూపైనా ఏమైనా సమర్పించుకోవచ్చు. కానీ అక్కడ ఎవరిని ఎవరు ఒక్క రూపాయి కూడా అడగరు. అలాగే నిత్యాన్నదానము కూడా ఉంటుందండి. మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఉదయాన్నే చక్కగా అమ్మవారిని దర్శించుకొని ప్రదక్షిణలు చేసి కుంకుమార్చన జరిపించి అటు పిమ్మట అక్కడ మనం భోజనము కూడా అంటే అన్నప్రసాదము స్వీకరించి రావచ్చు. మేము మొన్న వెళ్ళినప్పుడు అలాగే తృప్తిగా అమ్మవారిని దర్శించుకొని ఆ యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి రావడం జరిగింది. నిజంగా ఇలాంటి ఆలయం అనేది మనకు ఎక్కడా కనిపించదండి. ఇది ఒక విశేషమైనటువంటి ఆలయంగా భవిష్యత్తులో మరింత అద్భుతంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దుతారని, ఈ ఆలయం మరింత దేదీప్యమానంగా అమ్మవారు కదండి మరి జగజ్జనని ఆలయం ఖచ్చితంగా మరింత మందికి చేరువయ్యేలాగా ఉంటుందని ఆశిస్తున్నాను. మరి అమ్మవారి రూపం, అమ్మవారి గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు మీరు.
ప్రపంచంలోనే రెండవ జగజ్జనని దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం nandyal జిల్లాలోని nandyal పట్టణంలో ఉన్నదని మీకు తెలుసు. మొదటిది హిమాలయాల్లో ఉంది.
అక్కడి విరాట స్వరూపంలో ఏ విధంగా అయితే అమ్మవారు వెలిసి ఉన్నారో సరిగ్గా మన nandyal పట్టణంలో కూడా అమ్మవారు అలాగే వెలిశారు. మీరు చూస్తున్నది అమ్మవారి విరాట స్వరూపం. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమ్మవారి కడుపులో పంచముఖ శివుడు, పాద పీఠభాగాన శ్రీ మహావిష్ణువు, మహావిష్ణువు నాభి నుంచి పశ్చిమ భాగంలోని క్రింది చేతిలో చతుర్ముఖ బ్రహ్మ ఉంటారు. అమ్మవారి కుడివైపు ఒక చేతిలో చంద్రమండలం, రెండవ చేతిలో భూమండలం, మూడవ చేతిలో సూర్యమండలం, లక్ష్మీదేవి అభయహస్తంలో త్రినేత్రం, త్రిశూలం మరియు ఎడమవైపు ఒక చేతిలో శంఖు, రెండవ చేతిలో ఢమరుకం, మూడవ చేతిలో ధనుస్సు, నాలుగవ చేతిలో చతుర్ముఖ బ్రహ్మ ఉంటారు. ఈ యొక్క మాతకు పదిహేడు తలల ఆదిశేషుడు పడగ పట్టి ఉంటాడు. మీరు గమనిస్తున్నారు కదండి, అదే పదిహేడు తలల సెవెంటీన్ పదిహేడు తలల ఆదిశేషుడు పడగ పట్టి ఉంటాడు. ఎలాగూ మీ అందరికీ తెలిసిందే, అమ్మవారు సింహవాహిని కాబట్టి సింహం వాహనంగా ఉంటుందని, సృష్టికి మూలం తనేనని త్రిమూర్తులు త్రిమాతలతో సహా ముక్కోటి దేవతలందరూ తమ కార్యకలాపాలను అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే సాగిస్తారని ప్రపంచానికి తెలిపే విరాట్ స్వరూపం జగజ్జనని. ఈ అమ్మవారికి ఇక్కడ ప్రతిరోజు విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అందులో ప్రధానమైనవి కొన్నింటిని ఇప్పుడు మీకు చెబుతాను. రాహుకాల పూజలు విశేషంగా జరుగుతాయి. అలాగే పౌర్ణమి అమావాస్య పూజలు కూడా ఎంతో విశిష్టంగా జరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే, సాధారణంగా ఈ సూర్యగ్రహణము చంద్రగ్రహణం సమయాల్లో మన దేశంలో ఎక్కడైనా ఆ రోజు గుళ్ళని మూసివేస్తారన్నమాట. కానీ ఆశ్చర్యకరంగా ఈ జగజ్జనని ఆలయంలో అమ్మవారి ఆలయం మూసి ఉండరు, తెరిచే ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా మరెన్నో ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయని తెలుస్తోంది. అమ్మవారి దర్శనార్థమై భక్తాదులు వేల సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ప్రధానంగా విశ్వశాంతి, లోక కళ్యాణము, సర్వజన శ్రేయస్కరము మరియు ఈ కలియుగంలో మానవులు వారి ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి కార్తీక పౌర్ణమి వరకు మండల దీక్షలు స్వీకరిస్తారు.
స్త్రీలు దసరా పది రోజులలో లేదా కార్తీక పౌర్ణమికి పదకొండు రోజులు ముందు మాల ధరించవచ్చు. పురుషులు మాత్రం నలభై రోజులు దీక్ష స్వీకరించాలి. కోరికలు అనంతాలు. ఒక కోరిక తీరగనే మరో కోరిక ఉద్భవిస్తూ ఉంటుంది. మానవ మాత్రులమైన మనకు అనేకానేక కోరికలు ఉండడం సహజం. అవి ఎలాంటివంటే, మన పిల్లలకు మంచి చదువు రావాలని, అలాగే చక్కటి ఉద్యోగం రావాలని, వివాహం జరగాలని, సంతానం కలగాలని, ఇలా కుటుంబమంతా ఐక్యతతో మెలగాలని, అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యవంతులుగా తీరాలని, గ్రహదోషాలు పీడలు తొలగిపోవాలని, పదవి వ్యామోహాలతో ఉద్యోగ ప్రమోషన్ కోసం, గృహ నిర్మాణాల కోసం, పాడి పంటల సమృద్ధి కోసం, ఇలా అనేక రకమైనటువంటి మహిళలు దీర్ఘ సుమంగళిత్వం కోసం, మంచి వివాహ సంబంధాల కోసం, రుణ విమోచన కోసం, ఇలా అనేక అనేక కోరికలతో ఉంటారు. అలాంటప్పుడు వీటన్నిటి కోసం అమ్మవారి దగ్గరికి వచ్చి, తల్లి మేము ఐదు సంవత్సరములు మీ మండల దీక్ష మాల వేస్తామని మొక్కుబడి మొక్కుకొని అమ్మ పాదాలకు ఆ మొక్కుబడిని అర్పించి వెళితే ఆ తల్లి మనకు సర్వకాల సర్వావస్థల యందు కొండంత అండగా నిలబడి మన సంకల్పాన్ని నెరవేరుస్తుంది. ఇక్కడి nandyalలో ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారి గర్భగుడి చుట్టూ ప్రధాన దేవతలు, అంతరాలయం చుట్టూ గ్రామదేవతలు, విమాన గోపురం మీద ముక్కోటి దేవతలు, అరవై ఆరు వేల కోట్ల జీవరాశులు, కల్పవృక్షాలు, సప్త మాతృకలు, సప్త ఋషులు, అష్టలక్ష్మి, అష్ట దిక్పాలకులు, నవదుర్గలు, అష్టాదశ శక్తిపీఠమూర్తులు ఇత్యాదిగా ఉంటారు. అమ్మవారిని ఇక్కడ తప్ప ప్రపంచంలో మరెక్కడా చూడలేము. భక్తులు ఒక్కొక్కరు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రపంచం మొత్తం తిరిగినా కూడా చూడలేరు. అది కేవలం ఈ nandyal దివ్య క్షేత్రంలోనే జగజ్జనని అమ్మవారిని చూడగలరు. ప్రస్తుతం మానస సరోవరం చైనా దేశంలో ఉంది. అమ్మవారు నిలయం ఉన్న ప్రాంతం మాత్రం భారతదేశంలో ఉంది. అక్కడ కూడా అమ్మవారి అతి ప్రాచీన స్వయంభూ విగ్రహం శిథిలమైనదని సిద్ధుల మాట. నూట ఎనిమిది మహాపుణ్యక్షేత్రముల జీవనదుల్లో చతుస్సముద్రాల్లో స్నానమాచరించి ముక్కోటి దేవతల క్షేత్రాలను దర్శిస్తే ఎంతటి పుణ్య ఫలమో ఒక్క nandyal జగజ్జనని క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారిని దర్శిస్తే అంతటి పుణ్యఫలము లభిస్తుంది. మన జన్మ ధన్యమవుతుంది.
ప్రజలందరూ ఓం హైం హ్రీం శ్రీం శ్రీ జగజ్జననీ నమః అనే మంత్రమును ధ్యానించి అమ్మ ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే భక్తులకు కొన్ని గమనికలు కూడా ఈ ఆలయం వారు ఇచ్చారు. అదేంటంటే ప్రతిరోజు భక్తులు ఎవరైనా సరే అమ్మవారికి వడిబియ్యం సమర్పించవచ్చునని, ఆషాఢ మాసంలో అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారే తీసుకొని వచ్చి సమర్పించవచ్చునని, తమ తమ సమర్పణలను అమ్మవారికిచ్చి శ్రీ జగజ్జనని కృపకు పాత్రులు కావాలని చెబుతున్నారు. రాహుకాల పూజలు చేయించండి, అమ్మవారి అనుగ్రహం పొందండి అంటున్నారు. జగజ్జనని ఆలయంలో ప్రతిరోజు శ్రీ గౌరీ గంగా సమేత సదానందేశ్వర స్వామి వార్లకు నిత్య కళ్యాణం జరుగుతున్నది. కావున దంపతులు ఎవరైనా కళ్యాణంలో పాల్గొని జరిపించవచ్చును అంటున్నారు. శ్రీ జగజ్జనని మాత దృష్టిలో అన్ని కులాలు, మతాలు, పేద ధనిక, అధికారులు, నాయకులు, స్వామీజీలు, పీఠాధిపతులు అనే భేదభావం లేకుండా అందరూ సమానులే. అలాగే ఆలయ సంప్రదాయాలు, సంస్కృతి ప్రకారం ఎంతటి వారైనా సరే సామాన్యుల వలె అమ్మవారిని దర్శించి ఆశీస్సులు పొందాలి. స్త్రీమూర్తులు సంప్రదాయ దుస్తులతో జడ పూర్తిగా చివరి కొసల వరకు అల్లుకొని, మడిచి బ్యాండ్ వేసుకొని, నుదుట కుంకుమ బొట్టు లేదా తిలకము ధరించి, అంటే స్టిక్కర్లు లేకుండా, రెండు చేతులకు లక్ష్మీప్రదముగా మట్టి గాజులు కూడా ధరించి ఆలయంలో ప్రవేశించడం మన హిందూ ధర్మ సంప్రదాయం. పురుషులు సంప్రదాయ దుస్తులతో కుంకుమ బొట్టు ధరించి పంచ, టవలు, ప్యాంటు, షర్టు, కుర్తా, పైజామాలతో ఆలయంలో ప్రవేశించవలెను. అదే గట్ట అంతరాలయంలో శ్రీచక్రార్చన, కుంకుమార్చన పూజ దంపతులు సంప్రదాయ దుస్తులతో రావాలి.
విని వీక్షించారు కదండి ప్రపంచంలోనే రెండవ జగజ్జనని ఆలయ విశేషాల్ని. ఎలా అనిపించింది? మీరు కూడా ఎప్పుడైనా nandyal ప్రాంతం వైపు వెళ్ళినప్పుడు జగజ్జనని నగర్లో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించండి. ఇందాక మీరు విన్నారు, ఎన్నో ప్రత్యేకతలకు ఆలవాలమైనటువంటి ఈ ఆలయాన్ని దర్శించినంత మాత్రం చేతనే మనకున్నటువంటి కష్టాలు తొలగిపోయి మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మీ అందరికీ అమ్మవారు, ఆ జగజ్జనని అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలు లభించాలని కోరుకుంటూ మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన సాహిత్య టీవీలోని ప్రతి వీడియోని మీరు చూడండి. ఈ ఆలయానికి సంబంధించి వీడియో తీసుకోవడానికి కానీ ఫోటో తీసుకోవడానికి కానీ అనుమతి లేదండి. అంత స్ట్రిక్ట్గా అక్కడ వాళ్ళు ఆ యొక్క పద్ధతుల్ని పాటించడం వల్ల నేను అమ్మవారి ఫోటో మీద మీకు అమ్మవారి యొక్క ఆలయ విశేషాల్ని నాకు తెలిసినంత వరకు అందించడం జరిగింది. ఒకవేళ అందులో ఏమైనా తప్పొప్పులుంటే పెద్ద మనసుతో క్షమించగలరని మనవి. om sri matre namaha.
Please watch, like, share and subscribe Sahitya T V.